ఘంటసాలగా పాడలేదు అనేవారు అన్నారు. అన్నకు కూడా అపర ఘంటసాల అని పేరు ఇచ్చారు. ఆ కాలంలో ఏఎం రాజా గారు, కిషోర్ కుమార్ గారు ఎందరో ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా ఘంట గాయకుడు అంటే ఘంటసాల గారితోనే పోలుస్తారు. వంద సినిమాలకు దర్శకత్వం వహించు వందలాది సినిమా పాటలు పాడిన మహానుభావుడు దేశం కోసం, స్వాతంత్రం కోసం జైలుకు వెళ్ళాడు. స్వతంత్ర పోరాటంలో ఎన్నో దేశభక్తి గీతాలు పాడాడు. ఈ రోజున సరే ఆంధ్ర తెలంగాణ విడిపోయింది అనుకోండి, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడినప్పుడు పొట్టి శ్రీరాములు గారు చనిపోతే ఒక మేల్కొల్పు పాట పాడి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు కారణమైన వ్యక్తి ఘంటసాల గారు. ఘంటసాల గారు జోక్యం చేసుకునే వరకు కూడా పొట్టి శ్రీరాములు గారి డెడ్ బాడీని ఎవరు ముట్టుకోలేదు. తన దేశం కోసం, సంగీతం కోసం అర్పించిన మహోన్నత వ్యక్తి. అది వెంకటేశ్వర మహాత్మ్యం కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఏ భాషలోనైనా సరే ఈ రోజుకి ఘంటసాల గారి గొంతు, పాటలు అజరామరం. అలాంటి మహానుభావుణ్ణి మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అతని జీవిత చరిత్రని చిన్నప్పటి నుండి కూడా విద్యార్థులకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అతను జోక్యం చేసుకొని ఈరోజు పాశ్చాత్య నాగరికత పెరిగినాక మన యొక్క సాహిత్యము, సంస్కృతి, రచనలు అన్నీ అడుగంటిపోతున్నాయి. కాబట్టి ఘంటసాల లాంటి మహానుభావుల సంగీతాన్ని ఈ తరానికి ప్రచారం చేసేందుకు ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
మిత్రులకు, వీళ్ళంతా ఇక్కడ వచ్చే వాళ్ళంతా గాయకులు, ఘంటసాల గారి అభిమానులు. ఘంటసాల గారు పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం డిసెంబర్ నాలుగో తేదీన ఆయన పుట్టడం జరిగింది. ఆ తదుపరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పదకొండవ తేదీన స్వర్గస్థులైనారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మన నెల్లూరులో ప్రతి సంవత్సరం ఏదో ఒక అభిమాని ఒక కార్యక్రమం చేసుకుంటూ ఆయన మీద నివాళులర్పిస్తూ పుట్టినరోజులు కానీ వర్ధంతులు కానీ చేస్తూ ఆయన నివాళులర్పించడం జరిగింది. ఎండి చింతాప్రసాద్ కానీ, మన రామచంద్రరావు కానీ, మన మిత్రులు అందరూ పాటు శ్రీనివాసులు గారిని అనుసరిస్తూ, పాటు శ్రీనివాసులు గారిని ఆదర్శంగా తీసుకుంటూ ఆయన అడుగుజాడలు నడుస్తూ ఈరోజు మనం ఘంటసాల గారి వర్ధంతి అంటే యాభై రెండవ వర్ధంతి మనం జరుపుకుంటున్నాం. ఈ యాభై రెండవ వర్ధంతిలో యాభై రెండవ వర్ధంతిలో ఎంతోమంది మనం పాల్గొంటున్నామంటే నిజంగా ఆయన మనకి ఇచ్చిన స్ఫూర్తి. ఈ యాభై రెండవ వర్ధంతిలో మన కళాకారులంతా కూడా పాల్గొనటం నిజంగా చాలా ఆయన నివాళులర్పించేది అవుతుంది. ఇటువంటి మహాగాయకుడిని మరో మర్చిపోకుండా గాయకులు ఎటువంటి పాటలు పాడతారండి. ఘంటసాల గారు పాడిన పాట మధురాది మధురైన పాటలు ఎన్నో ఉన్నాయి. మంటలు రేపే నెలరాజా, అదేవిధంగా ఎన్నెన్నో పాటలు మహానుభావుడు పాటలు ఎన్నో ఉన్నాయి. నన్ను దోచుకుంటూ కానీ ఆ నుంచి ఎన్నో పాటలు అండి, ఒకటి కాదు రెండు కాదు. ఆయన పాటలు అది నీలకందలా ఉంది, అదేవిధంగా శివశంకరి ఉంది. గాయకులు వీళ్ళంతా గాయకులు కాబట్టి వాళ్ళది బాగా చెప్పగలరు. నేను గాయకుని కాదు, నిర్వాహకుని మాత్రమే. వాళ్ళకైతే అన్ని చెప్పగలరు తెలియజేసుకుంటూ పాటూరు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం ఒక విధంగా మనం ఆయనకి అభిమానులుగా ఉండి ఆయన నివాళులర్పించడానికి మనం చేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన పాటల దేవుడు, మన అందరి హృదయాల్లో కొలువైనటువంటి గొప్ప గాయకులు శ్రీ ఘంటసాల గారిని స్మరించుకుంటూ కార్యక్రమం నిర్వహించడం కేతా సుబ్బారావు గారు కేతా అంకులు మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమం చేస్తున్నారు. అయితే నేను కూడా ఘంటసాల గారి వర్ధంతి చేయాలని చెప్పి ఆశించాను. నాకు సరిగ్గా డేట్ కుదరక ఈ నెల ఇరవై మూడో తేదీ అంటే ఆదివారం, ఈ నెలలో ఆయన పరంపదించాడు కాబట్టి ఈ నెలలో ఏ డేట్లో అయినా చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆయన వర్ధంతిని టౌన్ హాల్ ప్రాంగణంలో ఉన్నటువంటి మినీ థియేటర్లో నిర్వహిస్తున్నాము. కాబట్టి సంగీత ప్రియులు, ఘంటసాల గారి అభిమానులు, ఇంకా అనేక మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ మహాగాయకునికి నివాళి అర్పించవలసిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.
ఈరోజు స్వర్గీయ శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి అస్తమయం అంతర్ధమపై ద దివికేగినటువంటి మహానుభావుని యొక్క వర్ధంతి సభ ఈరోజు జరుపుకుంటున్నామంటే మర్చిపోకుండా ముందుగా నేను సుబ్బారావుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఘంటసాల గారి గానం అమరం, అజామరం. అటువంటి మహానుభావుని యొక్క గాత్రం ఎవరికీ పుట్టలేదు, అంతకు ముందు లేదు, వారి కాలంలో లేదు, తర్వాత కూడా అటువంటి గానం లేదు. ఆ గానానికి ప్రత్యేకత ప్రజలనంతా ఆకర్షిస్తారు. ఒక శృతి పెడితే చాలు యావత్ సభ కూడా సమ్మోహనం అవుతుంది. అటువంటి మహానుభావులు లేకుండా పోయాడు. ఎంతో చాలా చిన్న వయసులోనే పోయారండి. యాభై మూడే పెట్టింది స్టార్ట్ అయింది. ఆ కాలంలో ఎంతో కాలం ఉండాల్సిన మహానుభావుడు. ఆనాడు రికార్డింగ్లో ఉండేటటువంటి శ్రమ అసాధ్యమైన పరిస్థితుల్లో పాటలు పాడి కూడా ఆయనే చెప్తారు. కృష్ణాముకుంద అనేది పాడితే ఏ పదిహేను సార్లు టేకులు తీసుకున్నారు, బాగా రాలేదు, బాగా అటువంటి ఆ విధంగా స్టామినా, దానికి ఉన్న బల శక్తి అంతా పోగొట్టుకున్నాడు ఆయన. లేకపోతే మరికొంతకాలం ఉండేవాళ్ళు. ఈరోజు మనం ఆయన యొక్క కార్యక్రమాన్ని సుబ్బారావు మర్చిపోకుండా చేశారు. నన్ను ముందుగా ప్రత్యేకంగా నాకు చెప్పి చెప్పిన ఆయన చెయ్యి చేయండి వస్తాం మేమంతా అన్నారు. వారి కార్యక్రమాన్ని ఈరోజు చేయడం వారిని మనసారా స్మరించుకుంటూ సెలవు.
కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘంటసాల గారి వర్ధంతి చేయడం ఆనందదాయకం. దాదాపు యాభై ఒక్క సంవత్సరాలు పూర్తయిన మహానుభావుడు చనిపోయి ఈరోజు కూడా జయంతులు, వర్ధంతులు కనీసం పదిహేను రోజులు నిర్వహిస్తున్నారంటే అతని ప్రతిభ అర్థం చేసుకోగలం. సినిమా దర్శకుడిగా, సినిమా గాయకుడిగానే కాదు, దేశభక్తి పాటలు పాడి దేశాన్ని ఒక ఉర్రూతలూగించడం మహోన్నత దేశభక్తుడు ఘంటసాల గారు. పొట్టి శ్రీరాములు గారు చనిపోయినప్పుడు వారి శవం దగ్గర కూడా ఎవరు వెళ్ళలేని పరిస్థితుల్లో ఘంటసాల గారు తన గానామృతంతో తెలుగు ప్రజలను మేల్కొల్పి భాషా ప్రయుక్త రాష్ట్రాల తొలి భాషా ప్రయుక్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు ముఖ్య కారణమైనటువంటి ఘంటసాలకు నివాళి అర్పిస్తూ వారి చరిత్రను విద్యార్థులకు తెలియజేయవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి.
Thank you sir.